ఎవరిదండి ఇది? మీదేనా? ఎంత చెప్తున్నారండి?
18,000.
కాకినాడలో 18,000 అంట. నామల పచ్చకాకండి,
13,000.
పచ్చకాకి 13,000 అండి ఫ్రెండ్స్.
నా మొహం కూడా పడుతుంది.
పట్టుకోకండి పైకి. పచ్చకాకి ఫ్రెండ్స్ 13,000 అంటే ఇది. ఏ ఊరు నుంచి వచ్చావు అన్న?
మరి కొండపురం అన్న, కృష్ణపేట దగ్గర కొండపురం.
కొండపురం. నెంబరా అని చెప్తావా? చెప్పాను.
91 33 20 20 40 59.
91 33 20 40 59 ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలంటే ఈయనకు ఫోన్ చేయండి. కోడిపిల్లలు చాలా తక్కువ రీజనబుల్ వేస్తున్నాడు, మంచి కోడిపిల్లలు వేస్తున్నాడు ఫ్రెండ్స్.
సరే.
ఓకే, ఇది ఎవరిదాన్ని? ఇది మీదేనా?
అన్నీ.
అని చెప్తాను దీన్ని.
15.
దీన్ని 15,000 చెప్తున్నారండి ఫ్రెండ్స్. కాయడాగా ఇది అంతే ఫ్రెండ్స్, 15,000 చెప్తున్నారు కాయడాగని. కోడిపిల్లలు ముందు మంచి కండిషన్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఫస్ట్ ఈ నెంబర్ ఇచ్చాను ఫ్రెండ్స్, చూడండి. కావాల్సిన వారు కాల్ చేయండి ఫ్రెండ్స్. కాకిపిల్ల అండి, దీన్ని 9,000 చెప్తున్నారు. రసింగ్ పెట్టమారు ఫ్రెండ్స్. ఇది డబుల్ బాడీ, 22 సైజు ఉంటుంది, 3 కేజీలు వెయిట్ ఉంటుంది. దీన్ని వచ్చి 10,000 చెప్పారు ఫ్రెండ్స్. మంచి ఫైటర్ అంట. ఇంకెవరికైనా కావాలంటే ఆయన ఫోన్ నెంబర్ ఇచ్చాడు ఫ్రెండ్స్, ఫస్ట్లో తీసుకుని చూసుకోండి ఫ్రెండ్స్, చేయండి. ట్రాన్స్పోర్ట్ కూడా చేయగలరు. నాలుగు ఫ్రెండ్స్ ఇది 4.5 చెప్తున్నారు ఫ్రెండ్స్ దీన్ని. తెలీదన్న మనకి. ఎర్నాములు ఫ్రెండ్స్ 12,000 చెప్తున్నారు దీన్ని. మంచి ఫైటర్. కాలాబ్రాస్ ఫ్రెండ్స్. వరుస 2 22, వెయిట్ 3 కేజీలు.
అబ్రాస్ ఫ్రెండ్స్, మంచి కోడిపిల్ల, 15,000 చెప్పారు ఫ్రెండ్స్. పాల అబ్రాసు. కాకినాడ ఫ్రెండ్స్, 22 సైజు, 3 కేజీలు వెయిట్ ఉంటుంది. 15,000 చెప్పారు ఫ్రెండ్స్. సేతువా ఫ్రెండ్స్, 20-22 సైజు ఉంటుంది ఫ్రెండ్స్. 2 కేజీల నుంచి 3 కేజీలు వెయిట్ ఉంటుంది. 6,000 చెప్పారు ఫ్రెండ్స్ రేటు.
బ్రో ఎంత చెప్తున్నారు? మీరు ఎంత చెప్తున్నారు ఇది?
మామూలు బెంగళ ఫ్రెండ్స్. కోడి వచ్చేసి 2 కేజీలు ఉంటుంది, వెయిట్ వచ్చేసి 3 కేజీలు ఉంటుంది. కాకిపేట మరి ఫ్రెండ్స్.